2006 సెప్టెంబర్ 8వ తేదీ శుక్రవారం. ఈరోజు మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో ఉన్న మాలేగావ్ అనే చిన్న పట్టణంలో ఒక భయంకరమైన సంఘటన జరిగింది. మాలేగావ్ ముంబై నుండి సుమారు 290 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక సాధారణ పట్టణం. ఈ పట్టణం తన పవర్ లూమ్ పరిశ్రమకు ప్రసిద్ధి చెందింది మరియు ఇక్కడ ఎక్కువగా ముస్లిం సమాజం నివసిస్తుంటుంది. ఆ రోజు షబ్ ఎ బరాత్ అనే పవిత్రమైన రోజు. ముస్లిం సమాజం ఈ రోజుని ప్రత్యేక ప్రార్థనలతో సమాధులని సందర్శించడం ద్వారా జరుపుకుంటుంది. ఈ సందర్భంగా మాలేగావ్లోని హమీదియా మసీదు సమీపంలో ఉన్న బడా కబ్రిస్తాన్ అనే శ్మశాన వాటికలో అనేక మంది గుమిగూడారు. మధ్యాహ్నం 1:15 సమయంలో ఈ ప్రాంతంలో ఒక్కసారిగా భారీ పేలుళ్లు సంభవించాయి. 2 లేదా 3 బాంబులు సైకిళ్లపై అమర్చబడినవి ఒకదాని తర్వాత ఒకటిగా పేలాయి. ఈ పేలుళ్ల ఫలితంగా శ్మశాన వాటికలో ఉన్న అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. అధికారిక లెక్కల ప్రకారం ఈ దాడిలో 37 మంది మరణించగా 125 మందికి పైగా గాయపడ్డారు. కొన్ని రిపోర్ట్లు 45 మంది మరణించినట్లుగా కూడా పేర్కొన్నాయి. చాలా మంది బాధితులు ముస్లిం యాత్రికులు. వాళ్ళు ఆ రోజు ప్రార్థనల కోసం గుమిగూడారు. ఈ దాడి తర్వాత పట్టణంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. బాధితులు, కుటుంబాలు స్థానిక ప్రజల ఆందోళనకి గురయ్యారు మరియు కొంతమంది ఆగ్రహంతో పోలీసులపై కూడా దాడి చేశారు. ఈ బాంబు దాడి జరిగిన వెంటనే Maharashtra anti terrorism squad ATS దర్యాప్తుని ప్రారంభించింది. మొదటి దశలో ఈ దాడి వెనుక Students Islamic Movement of India SIMI అనే నిషేధిత సంస్థ ఉందని ఏటీఎస్ ఆరోపించింది. ఈ సంస్థ గతంలో ఇలాంటి ఉగ్రవాద కార్యకలాపాలకి సంబంధించిన ఆరోపణలని ఎదుర్కొంది. దర్యాప్తులో భాగంగా ఏటీఎస్ 9 మంది ముస్లిం యువకులని అరెస్ట్ చేసింది. వీళ్లలో నురుల్ హుదా సుమ్సు దోహా, షబీర్ అహ్మద్ మసీయుల్లా, రయీస్ అహ్మద్ రజబ్ అలీ మన్సూరి, సల్మాన్ ఫర్సీ అబ్దుల్ లతీఫ్ ఐమీ, ఫరోగ్ ఇక్బాల్ అహ్మద్ ముగ్ధుమి, మహమ్మద్ అలీ ఆలం షేక్, ఆసిఫ్ ఖాన్ బషీర్ ఖాన్, మహమ్మద్ జుహీద్ అబ్దుల్ మజీజ్ అన్సారీ మరియు అబ్రార్ అహ్మద్ గులాం అహ్మద్ ఉన్నారు. ఈ అరెస్టులు జరిగిన తర్వాత దర్యాప్తు సంస్థలు ఈ దాడిలో ఉపయోగించిన పేలుడు పదార్థాలని విశ్లేషించాయి. రిపోర్టుల ప్రకారం ఈ బాంబులో ఆర్డిఎక్స్, అమోనియం నైట్రేట్ మరియు ఫ్యూయల్ ఆయిల్ మిశ్రమం ఉపయోగించబడింది. ఇది 2006 జూలై 11 ముంబై రైలు బాంబు దాడుల్లో ఉపయోగించిన మిశ్రమంతో సమానంగా ఉంది. ఈ సమాచారం ఆధారంగా ఏటీఎస్ మొదట్లో సిమి సభ్యులు ఈ దాడికి కారణమని గట్టిగా నమ్మింది. అయితే ఈ అరెస్టులు మరియు ఆరోపణలు స్థానిక ముస్లిం సమాజంపై తీవ్రమైన ఆందోళనని రేకెత్తించాయి.
చాలా మంది ఈ అరెస్టులని అన్యాయమైనవిగా భావించారు మరియు పోలీసులు ముస్లిం సమాజాన్ని లక్ష్యంగా చేసుకున్నారని ఆరోపించారు. 2011లో ఈ కేసులో ఒక ఊహించని మలుపు సంభవించింది. 2007 మక్కా మసీద్ బాంబు దాడి కేసులో అరెస్ట్ అయిన స్వామి అసీమానంద్ అనే వ్యక్తి 2006 మాలేగావ్ బాంబు దాడుల ఒక హిందూ ఉగ్రవాద సంస్థ అయిన అభినవ్ భారత్కు చెందిన వ్యక్తులు చేసినవని కోర్టులో వెల్లడించాడు. ఈ వెల్లడి దర్యాప్తు సంస్థలను షాక్కి గురి చేసింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ దాడి వెనక ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థలు ఉన్నాయని భావించబడింది. స్వామి అసీమానంద్ ఒప్పుకోలు ఆధారంగా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ NIA ఈ కేసును తీసుకుంది. ఎన్ఐఏ దర్యాప్తు ఏటీఎస్ మరియు central bureau of investigation CBI యొక్క మునుపటి ఫైండింగ్లని పూర్తిగా వ్యతిరేకించింది. ఎన్ఐఏ 2013లో నలుగురు వ్యక్తులని అరెస్ట్ చేసింది. లోకేష్ శర్మ, ధన్ సింగ్, మనోహర్ సింగ్ మరియు రాజేంద్ర చౌదరి. వీరంతా అభినవ్ భారత్ అనే హిందూ రైట్ వింగ్ సంస్థకు చెందినవారు. ఎన్ఐఏ ఛార్జ్ షీట్లో ఈ నలుగురు బాంబు దాడులని ప్లాన్ చేసి అమలు చేసినట్లు ఆరోపించబడింది. అయితే ఈ ఆరోపణలని నిరూపించడానికి తగినంత ఆధారాలు లేకపోవడంతో ఈ నలుగురు కూడా తర్వాత విడుదలయ్యారు. 2016లో 25న, ఏప్రిల్ 25న Maharashtra Control of Organised Crime Act MCOCA court ఒక ముఖ్యమైన తీర్పును వెలువరించింది. అదేంటంటే ఏటీఎస్ చేత 2006లో అరెస్ట్ చేయబడిన 9 మంది ముస్లిం యువకులపై ఎలాంటి ఆధారాలు లేవని, వాళ్ళని స్కేప్ గోట్స్ గా ఉపయోగించారని కోర్టు పేర్కొంది. ఈ 9 మందిలో ఒకరు షబీర్ మసీయుల్లా 2015లో ఒక యాక్సిడెంట్ లో మరణించారు. మిగిలిన 8 మంది 2011లో బెయిల్ పై విడుదలయ్యారు మరియు 2016లో వారిపై అన్ని ఆరోపణలు కొట్టివేయబడ్డాయి. ఈ తీర్పు బాధితుల కుటుంబాలకి కొంత ఊరటనిచ్చినప్పటికీ ఈ కేసులో న్యాయం ఇంకా పూర్తిగా జరగలేదనే భావన మిగిలిపోయింది. ఈ కేసు అనేక నీతి ప్రశ్నలని లేవనెత్తింది. ఏటీఎస్ మొదట 9 మంది ముస్లిం యువకులని అరెస్ట్ చేసి వాళ్ళని 5 సంవత్సరాల పాటు జైల్లో ఉంచింది. కానీ తర్వాత వాళ్ళు నిర్దోషులు అని తేలింది. ఈ తప్పుడు అరెస్టుల వల్ల వాళ్ళ జీవితాలు, కుటుంబాలు మరియు సామాజిక స్థితి తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ ఘటన దర్యాప్తు సంస్థల పక్షపాతం మరియు నిర్లక్ష్యం గురించి సమాజంలో తీవ్రమైన చర్చని రేకెత్తించింది. అదే సమయంలో అభినవ్ భారత్ సభ్యులపై ఆరోపణలు నిరూపించకపోవడం కూడా న్యాయ వ్యవస్థలోని లోటుపాట్లని హైలైట్ చేసింది. మాలేగావ్ బాంబు దాడులు కేవలం ఒక ఉగ్రవాద దాడిగానే కాకుండా సమాజంలోని సమాజంలో విభజనను సృష్టించే ప్రయత్నంగా కూడా చూడబడ్డాయి. ఈ దాడి జరిగిన సమయంలో భారత ప్రభుత్వం మరియు నాయకులు ప్రజలను శాంతియుతంగా ఉండాలని కోరారు. అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్, హోంమంత్రి శివరాజ్ పాటిల్ మరియు కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ ఈ దాడిని ఖండించారు. వాళ్ళు ఈ దాడి సమాజంలోని వివిధ వర్గాల మధ్య చీలికని సృష్టించే లక్ష్యంతో జరిగిందని పేర్కొన్నారు. అమెరికా రాయబారి డేవిడ్ మల్బోర్డ్ కూడా ఈ దాడిని ఖండిస్తూ భారతదేశంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నిలబడతామని తెలిపారు. మాలేగావ్లో ఈ దాడి తర్వాత స్థానిక ముస్లిం సమాజం తీవ్రమైన భయం మరియు ఆందోళనలో మునిగిపోయింది. కొంతమంది ఆగ్రహంతో పోలీసులు వాహనాలపై దాడి కూడా చేశారు. దీని ఫలితంగా పట్టణంలో కర్ఫ్యూ విధించబడింది. రాష్ట్ర ప్రభుత్వం ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ ని రంగంలోకి దించి శాంతి భద్రతలని పునరుద్ధరించే ప్రయత్నం కూడా చేసింది. అయితే ఈ దాడి మరియు దాని తర్వాత జరిగిన అరెస్టులు స్థానిక సమాజంలో లోతైన గాయాలని మిగిల్చాయి. 2006 మాలేగావ్ బాంబు దాడులు మనకి అనేక పాఠాలని నేర్పించాయి. మొదటిది ఏంటంటే, ఉగ్రవాదం ఏ మతానికి లేదా సమాజానికి చెందినది కాదు. ఈ దాడి మొదట ఇస్లామిక్ ఉగ్రవాదంగా భావించినప్పటికీ తర్వాత ఒక హిందూ రైట్ వింగ్ సంస్థ దీని వెనుక ఉండవచ్చని తేలింది. రెండవది ఏంటంటే, దర్యాప్తు సంస్థలు పక్షపాతం లేకుండా ఆధారాల ఆధారంగా మాత్రమే పనిచేయాలి. 9 మంది నిర్దోషులని 5 సంవత్సరాల పాటు జైల్లో ఉంచడం దర్యాప్తు విధానంలోని లోపాలని స్పష్టం చేస్తుంది. మూడవది ఏంటంటే, సమాజంలో శాంతి మరియు సామరస్యాన్ని కాపాడుకోవడం అన్ని వర్గాల బాధ్యత. ఈ సంఘటన మన దేశంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడడంలో ఎదురయ్యే సవాళ్లని కూడా హైలైట్ చేస్తుంది. న్యాయం జరగడానికి సమయం పట్టొచ్చు, కానీ నిజం ఎప్పటికీ దాగదు. ఈ కేసులో నిర్దోషులైన వ్యక్తులు చివరికి విడుదలయ్యారు. కానీ వాళ్ళు కోల్పోయిన సమయం మరియు గౌరవాన్ని తిరిగి పొందలేరు. ఈ ఘటన మన న్యాయ వ్యవస్థ, దర్యాప్తు సంస్థలు మరియు సమాజం మొత్తంగా మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించాలని గుర్తు చేస్తుంది. ఫ్రెండ్స్, 2006 మాలేగావ్ బాంబు దాడులు ఒక విషాదకరమైన సంఘటన. ఇది అనేక మంది జీవితాలను మార్చివేసింది. ఈ దాడి కేవలం ఒక ఉగ్రవాద చర్యగా మాత్రమే కాకుండా సమాజంలో విభజనను సృష్టించే ప్రయత్నంగా కూడా చూడబడింది. ఈ కేసు దర్యాప్తులో జరిగిన లోపాలు, నిర్దోషులపై వచ్చిన ఆరోపణలు మరియు చివరికి న్యాయం కోసం నిరీక్షణ, ఇవన్నీ మనకి సమాజంలో శాంతి మరియు న్యాయం యొక్క ప్రాముఖ్యతని గుర్తు చేస్తాయి.
మీరు ఈ వీడియోని ఇక్కడితో ఆస్వాదించారని ఆశిస్తున్నాను. ఈ సంఘటన గురించి మీ అభిప్రాయాలు ఏమిటి? మీరు ఈ కేసు గురించి ఏదైనా అదనపు సమాచారం తెలుసుకోవాలనుకుంటున్నారా? కమెంట్ సెక్షన్లో మీ ఆలోచనల్ని తప్పకుండా షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ మనకి చాలా అంటే చాలా ముఖ్యం. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు నాకు ఇచ్చిన సమయానికి ధన్యవాదాలు. మరియు త్వరలో మరో ఆసక్తికరమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు take care, stay safe, bye bye.